Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం యాభై ఐదవ భాగం. ప్రణయని గమనించిన విక్రమ్ వెనుక నుండి ప్రణయని హక్ చేసుకోగానే ఉలిక్కిపాటుగా వెనక తిరిగి చూసిన ప్రణయకి ఆమె భుజాల మీద అతని రఫ్ బీట్తో అటు ఇటు తిప్పుతున్నాడు విక్రమ్. అతని కదలికలకి చక్కెర గెంతలు అనిపించడంతో సార్ అంటుంది దీనంగా విక్రమ్ చేతులని తన చేతులతో బంధిస్తూ. హమ్, నువ్వు దేని గురించి ఆలోచించుకు ప్రణయ, నేనున్నాను నీకు, నేను చూసుకుంటాను అన్నీ. నువ్వు బాధపడితే నేను బాధపడాల్సి వస్తుంది. ఇక ఆంటీకి ఏం కాదు, కాకుండా మనం చూసుకుందాం, ఓకేనా? ఇప్పటికే బాగా అలసిపోయి ఉన్నావు, కాస్త రెస్ట్ తీసుకోమా అని బెడ్కి దగ్గరగా తీసుకొస్తాడు విక్రమ్. విక్రమ్ మాటలు వింటున్న ప్రణయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హమ్, పడుకో, ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకో సరేనా అంటూ గుడ్ నైట్ చెప్పి అక్కడే ఉన్న చిన్న సోఫాలో సెటిల్ అవుతాడు లైట్ ఆఫ్ చేసిన విక్రమ్. కానీ బ్లూ కలర్ బెడ్ లైట్ ఆన్లోనే ఉంటుంది. ప్రణయ బెడ్ మీద వెలికిలా పడుకుని కళ్ళు మూసుకోగానే పదే పదే హాస్పిటల్ బెడ్ మీద ఉన్న తల్లి గుర్తుకు వస్తుంది. నవ్వుతున్న ఆమె రూపు చిదిరిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎంత డైవర్ట్ అవుదాం అనుకుంటున్నా కాలేకపోతుంది ప్రణయ. ఇక ఇలా కాదనుకున్న ప్రణయ ఒక పక్కకి తిరిగి పడుకోగానే చిన్ని సోఫాలో ముడుచుకుని పడుకున్న విక్రమ్ కనిపిస్తాడు. విక్రమ్కి ప్లేస్ సరిపోక అటు ఇటు కదులుతూ కాళ్ళని స్ట్రైట్గా పెడితే సగం సోఫాని దాటుకొని అవతల వైపుకు వస్తున్నాయి. అసలు ఆ సోఫా చిన్నపిల్లల బెడ్డులా ఉంది. ఇదంతా చూస్తున్న ప్రణయ విక్రమ్ సార్, విక్రమ్ సార్ అని పిలిచేసరికి ఏంటి ప్రణయ అన్న పిలుపుకి బెడ్ మీద నుంచి లేచి కూర్చుంటుంది ప్రణయ. ఏమైనా కావాలా అని విక్రమ్ అడుగుతాడు. లేదు సార్. మరి ఇంకేంటి అని సోఫాలోనే దొర్లుతూ అడుగుతున్నాడు విక్రమ్. ప్రణయ విక్రమ్ దగ్గరికి వచ్చి అతని చేతిని పట్టుకొని ప్రణయ బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఏంటి ఇదంతా అని రెండు చేతులు కట్టుకొని అడుగుతాడు విక్రమ్ ప్రణయనే చూస్తూ. సార్, మీరు ఇక్కడ పడుకోండి, మీకు ఆ చిన్ని సోఫా సరిపోలేదు, అది కూడా సరిపోదు మీకు, కానీ దానికంటే కొంచెం బెటరే, మరి నీకు ప్రాబ్లం లేదా అని ఆమె పెదవంచుని చేతితో తాకుతూ అడుగుతాడు విక్రమ్. ఆ బ్లూ కలర్ లైట్లో అన్నీ సగం సగం కనిపిస్తున్నాయి. లేదంటే ప్రణయ గుండె ఆగిపోయేది విక్రమ్ని చూస్తుంటే అలా. నాకేం ప్రాబ్లం లేదు సార్, మీరు ఇక్కడ పడుకోండి, నేను ఆ సోఫాలో పడుకుంటాను అంటూ వెళ్ళి ఆ సోఫాలో సెటిల్ అవుతుంది ప్రణయ. ప్రణయ్ చేసింది చూసిన విక్రమ్ దీర్ఘంగా శ్వాస తీసుకొని ఇలా నాను చెప్పింది అని పైకే అని ఆ బెడ్ మీద పడుకోగానే అప్పటికే సోఫాలో కుదురుకున్న ప్రణయ ఇంకెలా అనుకున్నారు సార్ అని అడుగుతుంది.
ఏం లేదులే, నువ్వు పడుకో, నీకు కంఫర్ట్గానే ఉందిగా అక్కడ, లేకుంటే చెప్పు, ఇక్కడే ఇద్దరం అడ్జస్ట్ అవుదాం, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని చెప్పి చిన్నగా నవ్వుకుంటున్నాడు. హా అంటూ విక్రమ్ మాటలకి నోటిని వదిలేసి అలా చూస్తుంది ప్రణయ ఆ మసక చీకట్లోనే. అలా ఇద్దరూ పక్క కుదరక ఎప్పటికో నిద్రపోతారు ఒకరినొకరు చూసుకుంటూ. కాలేజీలో విక్రమ్ తనని కలిసినప్పటి నుండి సుగుణ మనసు మనసులో లేదు. కానీ కాల్ చేయడానికి కుదరకపోవడంతో ఈవినింగ్ చేద్దామనుకుని స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ ఉండడంతో వాళ్ళ ప్రిపరేషన్లో మునిగిపోయింది. అలా కాలేజ్ టైం అయిపోయాక ఇంటికి వెళ్తూ విక్రమ్ క్యాబిన్ దగ్గరికి వస్తుంది సుగుణ. ప్రణయ్ గురించి ఏమైనా అతనికి తెలుసేమో అనుకుని అడగడానికి సుగుణ క్యాబిన్ డోర్ ఓపెన్ చేయబోతుండగా ఆ పక్కగా ఉన్న అటెండర్ వెంటనే రెస్పాండ్ అవుతాడు. మేడం, సార్ లేరు, మార్నింగే వెళ్ళిపోయారు అని అతనికి తెలిసింది చెప్తాడు చేతులు ఒత్తుకుంటూ. పాపం కావ్య పాపతో డీల్ చేసుకున్నందుకు గార్డెన్ వర్క్ అప్పగించడంతో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అక్కడే సరిపోతుంది అతనికి. అక్కడ అదంతా క్లీన్ చేయడంతో చేతులు నొప్పి పెడుతున్నాయి అతనికి. అటెండర్ చెప్పింది విన్న సుగుణ ఆలోచనలో పడుతుంది. ఏమైంది, ప్రణయ రాకపోవడం ఏంటి, కాలేజ్కి వచ్చిన సార్ మళ్ళీ వెళ్ళిపోవడం ఏంటి, ఏం జరుగుతుంది, ఏదో జరిగినట్టే అనిపిస్తుంది అని అనుకుంటూ ఇంటికి వెళ్తున్న అటెండర్ని పిలుస్తుంది సుగుణ. వెళ్తున్న వాడల్లా ఆగి ఏంటి మేడం అని అడుగుతాడు. ప్రణయ మేడం ఏమైనా కాలేజ్కి వచ్చారా, ఇవాళ లేటుగా అయినా అని అడుగుతుంది. హా వచ్చారు మేడం, లేటుగా కాదు త్వరగానే వచ్చారు, క్యాంపస్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు చూశాను నేను, తర్వాత చూడలేదు ఎక్కడా అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సుగుణ నడుస్తూ ఆలోచిస్తుంది. ప్రణయ కాలేజీకి వచ్చి అసలు కనిపించనే లేదు, కనిపించిన విక్రమ్ సార్ మధ్యలోనే వెళ్ళిపోయారు, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఏదైనా ప్రాబ్లమా లేదా ఇద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారా అని అనుకుంటూనే స్కూటీ పార్క్ చేసుకొని వెళ్ళిపోతుంది ఇంటికి. వెళుతూ వెళుతూ ప్రణయ్ వాళ్ళ రూట్ దగ్గరికి రాగానే ఒకసారి వెళ్ళాలి అనుకుని కూడా వద్దులే, విక్రమ్ సార్ ప్రణయ ఇద్దరూ కలిసి కాలేజ్ నుండి బయటికి వెళ్ళారేమో, నేను ఇప్పుడు ఆంటీకి కనిపిస్తే అసలు విషయం బయటికి వస్తుంది, మొదటికే మోసం వస్తుందేమో అని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ప్రణయ్కి కాల్ చేద్దామని ఫోన్ తీసుకోగానే ప్రతాప్ నుండి కాల్ రావడంతో వాళ్ళ ముచ్చట్లు షురూ అవుతాయి. అలా చాలాసేపు మాట్లాడుకున్నారు ఇద్దరు. కాల్ పెట్టేబోతుండగా సుగుణనే అడుగుతుంది ప్రతాప్ని, సార్ మీకు తెలుసా, ఇవాళ ప్రణయ విక్రమ్ గారు కాలేజ్కి వచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారు. నేను విక్రమ్ సార్ని చూసినప్పుడు సార్ ఎందుకో కోపంగా ఉన్నట్టు అనిపించింది, కానీ ఎందుకన్నది అర్థం కాలేదు. నా ఫ్రెండ్కి మీ ఫ్రెండ్కి మధ్య ఏదైనా అలకసినేమో అనిపిస్తుంది నాకు, మీరేమంటారు?
వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారేమో షికారుకి అని ఎగ్జైట్ అవుతూ ప్రతాప్ని అడుగుతుంది సుగుణ. అవునా, నువ్వు చెప్పేంత వరకు నాకు తెలియదు తెలుసా? ఏమో, నువ్వు చెప్పింది కూడా అయ్యుండొచ్చు. హం, సరేలే, అందరూ మనలాగే ఉండాలా ఏంటి, వాళ్ళని అయినా ఎంజాయ్ చేయని అని కొంచెం టల్గా మాట్లాడతాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకి ఫీల్ అయిన సుగుణ, మీరు అలా అనుకోకండి సార్, మీ ప్రొఫెషన్ అలాంటిది, నేను ఫీల్ అవ్వడం లేదు, మీరు కూడా ఫీల్ అవ్వకండి. చూస్తున్నారుగా నేను కూడా బిజీగానే ఉంటున్నాను. స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ వస్తున్నాయి, వాళ్ళ ప్రిపరేషన్కి సరిపోతుంది టైం మొత్తం. ఈవినింగ్ అయ్యేసరికి ఫుల్ హెడేక్. ఇలా మీతో కాస్త మాట్లాడితే కొంచెం బెటర్గా అనిపిస్తుంది నాకు అని ప్రతాప్ గిల్టీనెస్ పోగొట్టేలా మాట్లాడుతుంది సుగుణ. సుగుణ తనని అర్థం చేసుకున్న విధానానికి ఇంకా నా ఫీలింగ్ పోగొట్టడానికి తను చెప్పే మాటలు వింటుంటే సుగుణే తనకి పర్ఫెక్ట్ జోడి అనుకుంటున్నాడు ప్రతాప్. అయినా సుగుణ కూడా తనని మిస్ అవుతుందని మనసుకి అనిపిస్తుండడంతో ఈ సండే నువ్వు ఫ్రీనేగా, మనం బయటికి వెళ్దామా అని ప్రతాప్ అడగగానే కనురెప్పలను పెద్దవి చేసి సంతోషంగా మీకు కుదురుతుంది అంటే నాకేం ప్రాబ్లం లేదు సార్ అని తన సంతోషమంతా ఆమె మాటల్లో తెలియజేస్తుంది సుగుణ. సుగుణ మాటల్లో సంతోషం ఇట్టే తెలిసిపోతుండడంతో ఓకే, నేను వీలైనంత వరకు ట్రై చేస్తాను, సండే మార్నింగ్ కాల్ చేస్తాను అని మరోసారి గుడ్ నైట్ చెప్పుకొని కాల్ చేస్ కట్ చేస్తారు ఇద్దరు. పాపం వీళ్ళేదో ఊహించుకుంటున్నారు, అక్కడ సిచ్యువేషన్ ఏంటనేది తెలిస్తే ఇలా అనుకుని ఉండరేమో. సుగుణ ప్రణయ్కి కాల్ చేపి కూడా వద్దులే పాపం పాప బాగా టైర్డ్ అయి ఉంటుంది, మార్నింగ్ కాలేజ్కి వస్తుందిగా అప్పుడు చెప్తాను తన పని, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటుందిగా, కనీసం మాట వరుసకి కూడా చెప్పకుండా పోతుందా నాతో అని లేని కోపాన్ని తెచ్చుకుని గుట్టు చప్పుడు కాకుండా బజ్జుంటుంది సుగుణ. శ్యామల గారు విక్రమ్ ఈ నైట్ ఇంటికి రాడు అని చెప్పడంతో ఉసూరుమంటూ రూమ్కి వచ్చి అటు ఇటు కాలు కాలే పిల్లిలా తిరుగుతుంది సెకలు కక్కుతూ కావ్య. ఛీ, ఏంటో నా రాత, ఏది అనుకున్నట్టు జరిగి చావడం లేదు. బావ దగ్గరికి ఏ అమ్మాయి రాదని ఆ అటెండర్ చెప్పగానే ఎగిరి గంతులు వేయాలి అనిపించింది. కానీ నేను ఇలా ఎంక్వైరీ చేసినట్టు బావకి తెలిస్తే నా పని అంతే ఇక. అయినా అటెండర్ ఏమో ఎవరూ రాలేదు అంటున్నాడు. కానీ ఆ రోజు బావ తనతో తీసుకొచ్చిన అమ్మాయి ఎవరు, ఎక్కడ ఉంటుంది, వాళ్ళ మధ్య రిలేషన్ ఏంటి? ఇద్దరి చేతులు పట్టుకుని మరీ వచ్చారంటే వాళ్ళు బాగా క్లోజ్ అనిపిస్తుంది, అంటే వాళ్ళు లవర్సా అని కళ్ళు బాతుగుడ్లంత చేసుకొని తిరుగుతున్నదల్లా ఆగిపోయి చేతిగోర్లని పరపరా నమలేస్తుంది కావ్య. నో, అలా జరగడానికి లేదు. నా బావ నాకే సొంతం, ఇంకెవరికి దక్కనివ్వను. నేను కోరుకున్నది ఏదైనా నాకు దక్కి తీరాల్సిందే అని పిడికిలి బిగించి అద్దంలో తనని తాను చూసుకొని అలా జరగాలి అంటే తను చేయాల్సిందేంటో బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా హ్యాపీగా బడ్జెట్ ఉంది కావ్య. తాను తీసుకున్న నిర్ణయం తన జీవితాన్ని ఎలాంటి మలుపు తిప్పుతుందో ఏమాత్రం ఆలోచించకుండా, ఇంకాస్త ఆలోచించి ఉండుంటే తను కోరుకున్నట్టు జరిగేదే. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.